చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనము అన్బాక్సింగ్ చేస్తున్నాము మస్ మక్కల బస్తాను. ఇప్పుడు నేను ఈ కవర్ను తీసివేశాను. చూడండి మిత్రులారా, ఇది సిరి కంపెనీ వారి Siri seeds quality for prosperity అని రాయబడి ఉన్నది మిత్రులారా. ఇక్కడ మొక్కజొన్న ఉంది. ఇక్కడ సిరి హైబ్రిడ్ మేజ్ అని రాయబడి ఉంది. Siri four five two seven అనే నంబర్ ఉంది. ఇది హైబ్రిడ్ మొక్కజొన్న. మనము పసుపులో వే వేసుకోవాల్సినటువంటి మక్కలు ఇవి. మనము పసుపు విత్తినప్పుడు పసుపులో మధ్యలో వేసుకునే మొక్కజొన్న రకం సిరి నాలుగు ఐదు రెండు ఏడు నంబర్ గల మక్కలు. ఇవి పొట్టిగా ఉంటాయి, హైటు చాలా తక్కువగా ఉంటుంది. పసుపుకు గాలి వెలుతురు వచ్చే విధంగా ఇది ఉంటుంది కాబట్టి ఇది పసుపులో వేసుకోదలి వేసుకోదలిసినటువంటి సిరి సీడ్స్ వారి సిరి నాలుగు ఐదు రెండు ఏడు నంబర్ గల మక్కలు. ఇవి పసుపు మధ్యలో వేసుకునే రకానికి చెందిన మక్కలు. దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్న నా చేతిలో ఒక కత్తెర తీసుకొని ఈ కత్తెర సహాయంతో ఈ కవర్ పైన ఉండే ప్యాకెట్ను కోయడం జరిగినది మిత్రులారా. ఇక్కడ చూడండి, నేను నా చేతిలో కత్తెర తీసుకొని కత్తెర సహాయంతో ఇక్కడ కోయడం జరిగినది. ఇంట్లో ఉన్నటువంటి మక్కలను మీకు చూపించడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంట్లో ఉన్నటువంటి మక్కలు మనకు గులాబీ రంగులో ఉన్నవి. దీనిపైన కెమికల్ పూయబడి ఉంది. ఇది ఒక ఎకరానికి మనము నాలుగు కిలోలు వేసుకోవచ్చు పసుపులో. ఇది పసుపులో వేసుకునే రకం కాబట్టి నేను ఒక ఎకరం కొరకు తీసుకొని రావడం జరిగినది. ఇది మనకు ఆన్లైన్లో కేవలం పదిహేను వందల రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. గులాబీ రంగులో ఉన్నటువంటి పసుపులో వేసుకోదలసినటువంటి సిరి సీడ్స్ సిరి నాలుగు ఐదు రెండు ఏడు నంబర్ గల మొక్కజొన్న ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు కిలోలు వేసుకోవచ్చు. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.